Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిరను వసంత్ ట్రెక్కింగ్ కు తీసుకెళ్తాడు. అక్కడ సెలయేటిలో దిగమంటే ఆమె తనకు భయం అని చెప్పగా నేనున్నాను కదా అని భరోసా ఇస్తాడు వసంత్. నీటిలో దిగడానికి ప్రయత్నించి విఫలమవుతుంది ఆమె. చివరిగా సెలయేటి జలధారల క్రింద తడిచి ముద్దై తిరిగి టెంట్ దగ్గరకు చేరుకుంటారు. శిశిరతో పాటే వచ్చిన రేష్మ రెడీ అయి రావడంతో శిశిర కూడా సిద్ధమై ఉంటుందనుకుంటూ టెంట్లోకి వెళ్లి చూసిన వసంత్ అవాక్కవుతాడు. హుక్కురాక ఇబ్బంది పడుతూ ఆమెకు డ్రెస్ మార్చుకోవడం ఆలస్యమైందని గ్రహించి శిశిర రేష్మను పిలవమని చెప్పినా వినకుండా ఆమె దగ్గరకు వెళ్లి హుక్కు తీయడానికి ప్రయత్నిస్తాడు. ఆమె గట్టిగా మాట్లాడుతూ అతడిని వారించబోతుంటే ఆమె నోరు నొక్కేసి, అరవకే, బయట ఎవరైనా వింటారు అన్నాడు కాస్త గుసగుసగా. శిశిర అతన్ని విడిపించుకోవాలని తొయ్యగా ఆమె చేయి పట్టుకుని మీదికి లాక్కుంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఆమె చెవిలో, నిన్ను ఇలా నేను మాత్రమే చూడాలి, నువ్వు కేవలం నాకు మాత్రమే సొంతం అంటూ హుక్కు తీసి ఆమెకు దూరం జరిగాడు. అప్పటికే శిశిర చెమటలతో తడిచిపోవడంతో పాటు సిగ్గుతో కనురెప్పలు వాల్చేసింది. అలా ఉన్న ఆమె మోముపై వసంత్ చిటిక వేయగా ఆమె ఈ లోకంలోకి వస్తూ తడబడిన మాటలతో, మీరు బయటకు వెళ్ళండి, నేను మార్చుకుని వస్తా అంది. అతడు ఆమెను అల్లరిగా చూస్తూ, వెళ్ళను, నేను అటు తిరుగుతా, నువ్వు మార్చుకో అని అనడంతో బెరుగ్గా చేతిలోని టాప్ను సిగ్గుతో నలపడం మొదలుపెట్టింది శిశిర. ప్లీజ్ వెళ్ళండి అని మరోసారి ఆమె మెల్లగా చెప్పగా, వెళ్ళను, అయినా అక్కడ నాకు తెలియనివి నేను చూడనివి ఏమున్నాయంట, అన్నీ చూసినవేగా, ఎందుకంత సిగ్గు వసంత్ అనడంతో గతుక్కుమంది ఆమె. ఏం మాట్లాడుతున్నారు అన్నట్లు చూస్తుంటే ఆమె ముంగురులను సరిచేస్తూ, అప్పుడే మర్చిపోయావా? నాకు దెబ్బలు తగిలిన టైంలో నేను స్నానం చేస్తుంటే బాత్రూంలోకొచ్చావు అప్పుడు అంటూ ఇంకా అతడు ఏదో చెప్పబోయేంతలో అన్నీ గుర్తొచ్చి సిగ్గుముంచుకొచ్చి అతని నోటిని తన చేత్తో మూసేసింది. వసంత్ ముసిముసిగా నవ్వుతుంటే అతడు ఇక అక్కడ నుండి వెళ్ళడని అర్థమై అటు తిరగండి అని విసుగ్గా చెప్పింది శిశిర. అతడు నవ్వుకుంటూ టెంట్లోనే మరోవైపుకు తిరిగి దుస్తులు మార్చుకుంటుంటే శిశిర త్వర త్వరగా టవల్ చాటుగా రెడీ అయింది. సరిగ్గా ఆమె టాప్ వేసుకుని సరిచేసుకుంటూ టవల్ లాగెయ్యగా అప్పుడే అటు తిరిగిన వసంత్ ఆమె నడుము దగ్గర కమిలిన గాయం గమనించాడు. కంగారుగా ఏమైంది ఇలా కందింది అంటూ వెళ్ళి ఆమె నడుము పట్టుకోగా కంగారు పడి దూరం జరిగి, ఏం చేస్తున్నారు, అయినా మీరు చేసిన పనిని మళ్ళీ మీరే ఏంటి అని అడుగుతున్నారా అని ప్రశ్నించింది శిశిర.
నేను చేశానా ఎప్పుడు అని అతడు అనగా, అబ్బా పసిపిల్లాడు మరి, నిన్న లడ్డూ తింటూ ముద్దు పెట్టుకుంది కాక నా నడుం పట్టుకున్నారు, ఎంత గట్టిగా పట్టుకున్నారో తెలుసా, ఇంకా నొప్పిగా ఉంది, వదలండి అంటూ అతడి చేతులను విదిలించింది. అప్పుడు విషయం గుర్తొచ్చిన వసంత్, ఓ కదా, మరి లడ్డూలో కారం పెడితే ఇలానే ఉంటుంది వెటకారంగా అనగా, హలో, నాకు అలాంటి పిచ్చి వేషాలు వేసే అలవాటు లేదు, అనవసరంగా మీరు నన్ను హర్ట్ చేశారు, ఎంత నొప్పిగా ఉందో తెలుసా అంది శిశిర బుంగమూతి పెట్టుకొని. కమిలిన గాయం చూస్తేనే తెలుస్తుంది అది ఆమెను ఎంత బాధిస్తుందో అని. ఏదో ఘాటైన మిరపతొక్కు కారానికి తట్టుకోలేక అలా చేసిందన్న చిరుకోపంతో ఆమెకు చిన్న పనిష్మెంట్ ఇవ్వాలనుకున్నాడు తప్ప అది ఇంతలా ఆమెను ఇబ్బంది పెడుతుంది అనుకోలేదు వసంత్. అలికి బట్టలు సర్దుతున్న ఆమె దగ్గరగా వెళ్ళి, I'm sorry శిశిర, అది ఏదో అనుకోకుండా జరిగిపోయింది అంటూ ఆమె నడుము దగ్గర టాప్ను జరిపాడు. శిశిర అతడి చేతిని తీసేయడానికి ప్రయత్నించింది కానీ వసంత్ మునివేళ్లు ఆమె నడుమును సుతారంగా తాకగానే బింకంగా వసంత్ మోము చూస్తూ ఉండిపోయింది. పది రూపాయల బిళ్ల సైజులో ఎర్రగా కమిలిన గాయాన్ని చూసిన వసంత్ అది తమ మధ్య జరిగిన చిలిపి అల్లరికి జ్ఞాపకంగా తోచి మురిపెంగా దాన్ని తాకాడు. ఆ వెంటనే మోకాళ్లపై వాలి గాయమైన ప్రదేశంపై పెదవులు అద్దాడు. అతడి పెదవుల స్పర్శ, మీసాల గిరిగింతలు వెరసి శిశిర గుండె మరోసారి జల్లుమనగా కంగారుగా అతడిని దూరంగా తోసింది ఆమె. ఆ తోపుతో వెనక్కు నేలపై వాలిపోతూ గబుక్కున ఆమె చేయి పట్టుకొని లాగడంతో ఆమె కూడా వెళ్లి అతని ఛాతికి అతుక్కుపోయింది.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
వెంటనే అతను చిలిపిగా ఆమెను అల్లుకోగా ఆమె చిరాగ్గా, వదలండి వాసుగారు, అసలు అక్కడెందుకు ముద్దు పెట్టారు, వదలండి ముందు నన్ను అంటూ అతడి కౌగిలి నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉంది. కాని కుదరలేదు. విసుగ్గా ముఖం పెట్టి అతడిని చూడగా, గాయానికి మందు వేయకపోతే ఎలా అన్నాడు కొంటెగా నవ్వుతూ. ఆ మాటకు శిశిర కోపంగా అతని ఛాతీపై కొడుతుంటే పల్టీ కొట్టి ఆమెను నేలకు అదిమి పెడుతూ ఆమె పైకి చేరిపోయాడు వసంత్. అతడు చేసిన పనికి శిశిర బెదురుగా చూస్తుంటే తన ముక్కుతో ఆమె ముక్కును సున్నితంగా రాస్తూ ఆమె కళ్ళల్లోకి చూశాడు వసంత్. ముఖానికి అతడు చాలా దగ్గరగా ఉండటంతో పాటు అతడి వెచ్చటి ఊపిరి అతి దగ్గరగా తగలడంతో బెరుగ్గా కళ్ళు గట్టిగా మూసేసింది శిశిర. అతడు నెమ్మదిగా పెదవులను ఆమె చెక్కిళ్లపైకి పోనిచ్చి, నీక్కూడా నేనంటే ఇష్టమని తేలిపోయింది, ఇంకెందుకు లేటు, ఈ ట్రిప్ని మన హనీమూన్ ట్రిప్గా ఎందుకు చేసుకోకూడదు అని అడిగాడు మార్ధవంగా. అప్పటి వరకు అతడు చేస్తున్న మాయలోకి వెళ్లిన శిశిర టక్కున కళ్ళు తెరిచి అతన్ని ఒక్క తోపు తోసి లేచి కూర్చుంది.
ఆమె అలా చేస్తుందని ఊహించని వసంత్ కంట్రోల్ మిస్ అయ్యి విసురుగా నేలపై పడ్డాడు. రాక్షసి, నా నడుం విరగ్గొట్టావు కదే అంటూ నడుం పట్టుకొని లేచి కూర్చున్నాడు వసంత్. అతడు బాధపడటం చూసిన శిశిర కంగారు పడుతూ, సారీ వాసుగారు, మీరలా అనేసరికి అలా చేశాను తప్ప మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదు అని అనడంతో వసంత్ విసుగ్గా పోవే అని పైకి అని లోలోపల నీకు కాస్త ఆ మేనేజ్మెంట్ పుస్తకాలతో గ్యాప్ ఇచ్చి రొమాన్స్ కథలు చదివించాలి, అప్పుడైనా ఏదైనా మార్పుంటుందేమో అనుకుంటూ అలానే లేచి బయటకు నడిచాడు. అతడిని అలా చూసి తన వల్లే అలా అయ్యాడని కాస్త బాధపడింది శిశిర. అతన్ని అనుసరిస్తూ బయటకు వెళ్ళగా అందరూ చుట్టూ కూర్చొని ఉండగా ఇద్దరు మాత్రం క్యాంప్ ఫైర్ వెలిగించే పనిలో బిజీగా ఉన్నారు. అక్కడ అందరూ కూర్చోవడానికి అనువుగా ఎయిర్ బెడ్లను చుట్టూ వేశారు. వీరితో పాటు మిగతా మూడు జంటలు కూడా చేరి వీరికి దగ్గరగా టెంట్లు వేసుకోవడంతో అక్కడి దృశ్యం ఇంకా నిండుగా కనబడుతోంది. ఆ మూడు జంటలు కాలేజ్ స్టూడెంట్స్ కావడంతో హుషారుగా ఉన్నారు. కమల్ బార్బెక్యూ సెట్ చేయగా హేమంత్, ప్రమోద్ అతడికి వంటలో సాయం చేస్తూ ఉన్నారు. కొత్తగా వచ్చిన ముగ్గురు జంటలు కాలేజ్ స్టూడెంట్స్ కావడంతో వారు కూడా సరదాగా వీరి గ్యాంగ్లో కలిసిపోయారు. ఒక జంటలోని అబ్బాయి గిటార్ మోగిస్తుంటే అమ్మాయి మృదు మధురంగా పాడుతోంది. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డంషరాజ్, అంత్యాక్షరి వంటి ఆటలు ఆడుతూ సమయాన్ని గడిపేశారు. ఆ ఆటపాటలలో అస్సలు సమయం తెలియలేదు ఎవ్వరికీ. పూర్తిగా చీకటి పడిపోయి వారు ఉన్న ప్రాంతంలో మాత్రమే వాళ్ళు ఏర్పాటు చేసుకున్న లైట్ల వెలుతురు కనిపిస్తోంది. ఆ లైట్ల ప్రదేశం నుండి దూరం వెళ్లే కొద్దీ చీకటి పెరుగుతూ అంతా నల్లగా మారిపోతుంది. కాసేపటి ముందు వారు చూసిన పచ్చటి చెట్లు, తీగలు ఇప్పుడు అస్సలు పెద్దగా కనిపించడం లేదు. ఏదో ముందు వరుసలో ఉన్న చెట్లు మాత్రమే ఓ మాదిరిగా కనిపిస్తున్నాయి. స్నాక్స్తో పాటు కూల్ డ్రింక్స్ ఆస్వాదిస్తూ ఆటపాటలు పూర్తి చేశారు అంతా. స్నాక్స్ పూర్తిగా నాన్ వెజ్ కావడంతో అందరికీ హెవీగా అనిపించి డిన్నర్ వండే ఆలోచనను పక్కన పెట్టేశారు. దాదాపు ఎనిమిదిన్నర ప్రాంతంలో ఒక్కొక్కరుగా జంటలుగా అక్కడి నుంచి లేస్తున్నారు. మొదట అది తనకు ఆశ్చర్యంగా అనిపించినా కొంతసేపటికి జంటల్లో ఒకరికొకరు కనుసైగ ద్వారా సందేశాలు పంపుకొని మరీ లేచి వెళ్తున్నారని అర్థమైంది శిశిరకు. అలా చివరికి వసంత్, అలీ అలాగే హేమంత్ల జంటలు మిగిలారు. హేమంత్ అమూల్యను పక్క నుండి చిన్నగా గోకాడు. ఆమె అతని వంక చూస్తుంటే లోపలికి పద అన్నట్లు కళ్లతోనే సైగ చేశాడు. అమూల్య కంగారుగా వసంత్ అలీల వంక చూపించగా ఏం కాదు పద అన్నాడు హేమంత్ ఆమెకు మాత్రమే వినపడేలా.
ఆమె ఒప్పుకోగా, గుడ్ నైట్ బ్రో, ఇక మేం కూడా వెళ్ళి పడుకుంటాం, ట్రావెల్ వల్ల చాలా టైర్డ్గా ఉంది అంటూ లేచి నిలబడగా అతన్ని అనుసరించింది అమూల్య. అలీ హేమంత్ను చూసి మనసులో ఓరీడి వేషాలో అని మైండ్ వాయిస్ వేసుకోగా వసంత్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అందరూ వెళ్లిపోవడంతో చలి ఎక్కువగా అనిపించి శిశిర రేష్మలు మంటకు దగ్గరగా వెళ్లి ఓ చోట కూర్చొని కబుర్లలో పడ్డారు. వసంత్ అలీలు కాస్త ఫ్రెష్ టైం దొరకగా బిజినెస్ వ్యవహారాల గురించి చర్చించుకుంటూ కూర్చున్నారు. కొంతసేపటి తర్వాత వారి చూపులు క్యాంప్ ఫైర్కు దగ్గరగా కూర్చొని అటువైపు తిరిగి సీరియస్గా మాట్లాడుకుంటున్న రేష్మ శిశిరలపై పడ్డాయి. ఆ ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా పట్టుకొని రగులుతున్న నిప్పును తీక్షణంగా చూస్తున్నట్లు కనిపించింది. ఆ దృశ్యం ఇద్దరికీ కాస్త వింతగా అనిపించింది. వారు బహుశా మనసు విప్పి ఒకరి పరిస్థితిని మరొకరికి వివరించుకొని విచారం పొంది తర్వాత మౌనంగా ఉండిపోయారని అర్థమైంది. అలా లేచి వెళ్ళి రేష్మను పిలిచి, ఇలారా నీతో మాట్లాడాలి అని అనడంతో శిశిర వంక చూసి లేచి అలీతో వెళ్ళింది రేష్మ. అప్పుడే వసంత్ వచ్చి శిశిర పక్కన కూర్చుంటూ చొరవగా ఆమె భుజాలపై చెయ్యి వేసి దగ్గరకు లాక్కున్నాడు. శిశిర అప్పటికే ఏదో దీర్ఘాలోచనలో ఉండటంతో దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. సుదీర్ఘమైన ఆలోచనలో మునిగిపోయి నిప్పుల్లోకి చూస్తూనే ఉంది. అది గమనించిన వసంత్ చిలిపిగా ఆమె బుగ్గపై గట్టిగా శబ్దం వచ్చేలా గాఢంగా ముద్దు పెట్టడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వస్తుంది. ఏం చేస్తున్నారు మీరు అంటూ చుట్టూ చూసి వసంత్ను దూరంగా తోస్తుంది. నా సంగతి పక్కనుంచు, కానీ నువ్వేంటి ఆ మెదడుకి కాస్త కూడా విరామం ఇవ్వవా? ఎప్పుడు చూడు ఆలోచనలోనే మునిగి తేలుతూ ఉంటావు అని ప్రశ్నించాడు వసంత్. అందుకు శిశిర ఏం లేదు చిన్నగా చెప్పి సర్దుకొని కూర్చుంటూ
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
చుట్టూ పరిసరాలను గమనిస్తూ ఉంది. ఓవైపు టెంట్ కదులుతూ కనిపించగా మరోవైపు టెంట్లోంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎదురుగా కాస్త దూరంలో ఒక కాలేజ్ స్టూడెంట్స్ జంట గాలి కూడా దూరనంత దగ్గరగా హత్తుకుపోయి అబ్బాయి ఒడిలో అమ్మాయి కూర్చొని ఉండగా కబుర్లు చెప్పుకుంటూ కనిపించారు. వారికి ఇంకాస్త దూరంలో నేలపై అమ్మాయి కూర్చోగా ఒక అబ్బాయి ఆమె ఒడిలో తలపెట్టుకుని ఊసులాడుకుంటున్నారు. దేవుడా, ఏంటి దారుణాలు, పెళ్లి కాకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. ఈ రేష్మ ఎక్కడికెళ్ళింది? అది ఉంటే కాసేపు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం, ఈ చెత్త సీన్లు చూడాల్సి వచ్చేది కాదు అని మనసులో అనుకుంటున్నాను అనుకొని ఆ దృశ్యాలు చూసిన చిరాకులో పైకే అనేసింది శిశిర. ఆమె మాటకు నిన్నెవరు చూడమన్నాడు కాస్త నిష్ఠూరంగా అన్నాడు వసంత్. షాక్తో అతని వంక చూసింది ఆమె. ఇదేంటి ఈయనకి మనసులో అనుకున్నది చదవడం కూడా తెలుసా అనుకుంటూ.
రేష్మను తీసుకొని క్యాంప్ ఫైర్ నుండి దూరంగా తీసుకెళ్లాడు అలీ. ఎక్కడికి అని ఆమె అడిగితే జస్ట్ అలా వెళ్ళొద్దాం, కాసేపు నడుద్దామని అని అన్నాడు. ఎక్కువ దూరం పోలేదు కానీ అక్కడక్కడే తిరుగుతూ ప్రకృతి అందాలను గమనిస్తూ ఉన్నారు. కొంతసేపటికి అలీ ఇలారా అంటూ తమను ఎవరూ చూడట్లేదుగా అని చుట్టూ చూసుకుంటూ ఆమెను ఒక చెట్టు చాటుకు తీసుకెళ్లాడు. ఎందుకలీ అని అతన్ని అనుసరిస్తూనే అడిగింది రేష్మ. అది వ్యూ చాలా బాగుంది కదా, పైన ఆకాశంలో చందమామ, చుట్టూ చీకటి, క్లైమేట్ చాలా బాగుంది కదా అని రాగాలు తీస్తూ మెలికలు తిరుగుతున్నాడు అలీ. అతడి ఉద్దేశం అర్థమైనప్పటికీ అయితే అని అమాయకంగా ముఖం పెట్టి అడిగింది రేష్మ. అందుకతడు అదే వాతావరణం ఇంత బాగుంది కదా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు, వచ్చినప్పుడే వాడుకోవాలి ఒక్కో మాట చెప్తూ ఆమెకు దగ్గరగా జరిగి ఆమె భుజంపై డ్రెస్ గిల్లుతుంటే అంటే మరోసారి అయోమయంగా అడిగింది రేష్మ. దీనికసలు నేను చెప్పేది అర్థం కావడం లేదా, లేక అర్థం అయ్యి కానట్లు నటిస్తుందా అనే అనుమానంతో ఆమె వంక చూశాడు అలీ. ఏంటి అలా చూస్తున్నావు అని తననే చూస్తున్న అలీని అడిగింది రేష్మ. ఆమె కళ్లల్లో కనిపించిన చిలిపితనం అర్థమై ఆమె కావాలనే మాట్లాడుతుందని తెలుసుకున్నాడు అతడు. నిన్ను చిరుకోపంగా చేతులతో ఆమె గొంతు పట్టుకున్నట్లు మీదికి వెళ్ళగా నవ్వుతూ వెనక్కు జరిగింది రేష్మ. ఆమెకు మరో అడుగు వెనక్కు వేసే అవకాశం ఇవ్వకుండా వెనుకగా మెడ పట్టుకుని దగ్గరకు లాక్కుంటూ ఆమె పెదాలను అందుకున్నాడు. రేష్మ అతడికి ఎదురు చెప్పలేదు. సరికదా అతడి మెడ చుట్టూ చేతులు అల్లి కళ్ళు మూసుకొని అతడికి సహకరించింది. వారికి కాస్త దూరంలో వసంత్ శిశిరుల మధ్య మాటలు వాడి వేడిగా నడుస్తున్నాయి. అసలు నీ ప్రాబ్లం ఏంటి? అందరూ నీలా ముద్దపప్పులా ముడుచుకొని కూర్చుంటారనుకుంటున్నావా? విసుగ్గా అన్నాడు వసంత్. నన్ను ముద్దపప్పు అంటారా? కోపంగా అడిగింది శిశిర. అంటాను, అది నిజమే కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు, అందులో నీకేంటి ప్రాబ్లం? అడిగాడు వసంత్. నచ్చింది చేస్తున్నారా? పెళ్లి కాకుండా ఇలాంటి పనులు చేయడం తప్పు కదా, వాళ్ళకు చెప్పి ఆపాల్సింది పోయి నన్నంటున్నారా? చిరాకుగా అంది ఆమె. ఆపాలా? ఎందుకు? హాయిగా ప్రేమ పక్షుల్లా ఎంజాయ్ చేస్తున్నారు, చెయ్యనివ్వు నిర్లక్ష్యంగా బదులిచ్చాడు వసంత్. అతడి మాటలకు చిరాకొచ్చి ఛ, ఈ రేష్మ ఎక్కడుందసలు అంటూ చుట్టూ వెతకగా అదిగో అక్కడ అంటూ అలీ రేష్మలు దాగి ఉన్న చెట్టు వైపు చేయి చూపించాడు వసంత్. ఆ వైపు చూసిన శిశిరకు చీకట్లో రొమాన్స్ చేస్తున్న జంట కనిపించి ఛీ, తను నా ఫ్రెండ్ కాదు, తను అలాంటి అమ్మాయి కాదు, చాలా పద్ధతిగా ఉంటుంది అని నొక్కి నమ్మకంగా అంది శిశిర. ముసిముసిగా నవ్వుకుంటూ ఏది ఆ మాట ఒకసారి అటు చూసి చెప్పు అన్న వసంత్ మాటతో ఆ వైపు మరోసారి చూసి షాక్ అయింది శిశిర.
సరస సల్లాపాలు ముగించి చెట్టు చాటు నుండి బయటకు వస్తూ కనిపించారు అలీ రేష్మలు. ఇందాక తాను చూసిన జంట అలీ రేష్మలని అర్థం చేసుకొని కోపంతో ఊగిపోతూ నడుచుకుంటూ వెళ్లి రేష్మ చేయి పట్టుకుంది శిశిర. ఇప్పుడు రేష్మ పరిస్థితి ఏంటి? ఏం చెప్పి శిశిర నుండి రేష్మ తప్పించుకుంటుంది? క్యాంపింగ్లో వారు ఎదుర్కోబోయే సంఘటనలేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.